Hello everyone, welcome back to our YouTube channel Ammu's World official. ఈరోజు వీడియోలో సింపుల్గా అండ్ టేస్టీగా గోంగూర చికెన్ కర్రీని ఎలా చేయాలో చూసేద్దామండి. ఈ కర్రీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చపాతీలోకి, రైస్లోకి, దేనిలోకైనా చాలా బాగుంటుంది. చాలా సింపుల్ ప్రాసెస్, లేట్ చేయకుండా ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా 2 మీడియం సైజ్ ఆనియన్స్, 2 పచ్చిమిర్చి కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఒక పెద్ద కట్ట గోంగూరని 4 పచ్చిమిర్చి కొంచెం వేయించి రుబ్బుకొని పక్కన పెట్టుకోవాలి. మీరు మిక్సీకైనా వేసుకోవచ్చు. ఇప్పుడు హాఫ్ కేజీ చికెన్లో 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 స్పూన్ కారం, హాఫ్ స్పూన్ ఉప్పు, చిటికెడు పసుపు, కొద్దిగా గరం మసాలా వేసి బాగా కలిపి హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ అలాగే పచ్చిమిర్చి వేసి ఇవి కొంచెం ఫ్రై అవనివ్వాలి. సో ఈ విధంగా ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇవి పచ్చివాసన పోయిన తర్వాత ఉప్పు, 1 స్పూన్ కారం, కొంచెం ధనియా పౌడర్, అలాగే చిటికెడు పసుపు వేసి ఈ ఉల్లిపాయల్లో వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. మనం ఆల్రెడీ చికెన్లో మ్యారినేట్ చేసినప్పుడు వేసుకున్నామండి. ఇప్పుడు చూసి వేసుకోండి ఉప్పు కారాలు, మీ టేస్ట్ తగినట్టు వేసుకోవాలి. ఇవి పచ్చివాసన పోయిన తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ కూడా వేసి చికెన్ని ఆయిల్లో ఒక 5 మినిట్స్ ఫ్రై చేయాలి. చికెన్ ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మూత పెట్టేసి చికెన్ని లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలండి. నేనైతే ఎక్స్ట్రా ఎలాంటి వాటర్ వేయలేదు. చికెన్లో నుంచి వచ్చిన వాటర్తోనే ఈ చికెన్ ఉడుకుతుంది. దీనికి ఒక 10 మినిట్స్ పడుతుందండి. 10 మినిట్స్ తర్వాత మనకి కొంచెం వాటర్ ఉండగా మనం ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న గోంగూర పేస్ట్ వేసి ఈ గోంగూర చికెన్ మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక్క 2 మినిట్స్ అలా వేయించుకోవాలండి. వేయించుకున్న తర్వాత 1 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టేసి చికెన్ని మంచిగా కుక్ అవనివ్వాలి. 1 గ్లాస్ వాటర్ యాడ్ చేశానండి. ఇప్పుడు మనం ఒకసారి బాగా కలుపుకొని ఉప్పు కారాలు ఇప్పుడే టేస్ట్ చూడండి. మీకు ఏమైనా సరిపోకపోతే మీ టేస్ట్కి తగినట్టు అడ్జస్ట్ చేసుకోండి. మూత పెట్టేసి దగ్గరగా ఉడికించుకోవాలి. చూసారుగా, ఈ విధంగా దగ్గరగా ఉడికిన తర్వాత చివరిగా గరం మసాలా వేసి ఒక్క 5 మినిట్స్ ఉడికించుకోవాలి.
మనకి ఆయిల్ తేలి కర్రీ చాలా అంటే చాలా బాగా వస్తుందండి. నేను ఒక 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే చూసారా ఆయిల్ ఎలా సెపరేట్ అయిందో. ఈ కర్రీ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. చివరిగా మనం కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుంటే టేస్టీ అండ్ సింపుల్గా చేసే గోంగూర చికెన్ కర్రీ రెడీ అయిపోతుంది. చూసారుగా ఎంతో సింపుల్గా ఎలా చేయాలో. ఈ కర్రీ మనం దేనిలోకైనా తినొచ్చండి. Bagara rice, white rice, chapati, phulka దేనిలోకైనా చాలా చాలా బాగుంటుంది. ఎవరైనా ఈజీగా చేసేయగలుగుతారు. మీకు నచ్చితే మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.